దేవతలు అలాగే మానవులు అనేక రకాలైనటువంటి సృష్టి అంతా కూడా జరిగింది. పశువులు, జ్ఞానహీనమైన పశువులు, ఇవన్నీ కూడా సృష్టింపబడ్డాయి బ్రహ్మగారి చేత. అయినా కూడా ఇంకా సృష్టి చెయ్యాలి అని ఆ బ్రహ్మగారు తలచి శుశ్రుక్షోర్జఘనాత్ పూర్వమసురా జజ్ఞిరే తతః. ఆ బ్రహ్మగారిలో తమోగుణం ఉద్రిక్తమయ్యింది ఆ సమయంలో. ఆ తమోగుణం ఉన్న సమయంలో ఆయన సృష్టి చెయ్యాలని మరల పూనుకున్నాడు కాబట్టి తమోగుణ భూయిష్ఠులైనటువంటి రాక్షసులు, అసురులు పుట్టారు. ఎక్కడి నుంచి అంటే ఆ బ్రహ్మగారి యొక్క నడుము భాగం నుంచి పుట్టుకొచ్చారు. వాళ్ళని అసురులు అన్నారు. అయినా సరే వీళ్ళంతా కూడా తమస్సుతో ఉన్నారు, ఇంకా సృష్టి చెయ్యాలి అని బ్రహ్మగారికి అనిపించింది. వెంటనే తాను ముందు ధరించినటువంటి దేహాన్ని విడిచిపెట్టేశాడు. తమస్సుతో పుట్టినటువంటి అసురులకు సంబంధించిన తన దేహాన్ని విడిచిపెట్టాడు. ఉత్ససర్జ తతస్తాస్తు తమో మాత్రాత్మికాం తను సాతు త్యక్త్వా తతస్తేన మైత్రేయా భూద్విభావరి. అలా బ్రహ్మగారు విడిచిపెట్టినటువంటి తమోమయమైన ఆ దేహం ఏదైతే ఉందో, అసురులకు అసురుల పుట్టుకకు కారణమైన దేహం, ఆ దేహమే రాత్రిగా మారింది. శుశ్రుక్షు అన్యదేహస్థ ప్రీతిమాపతతస్సురాః సత్వోద్రిక్తాః సముద్భూ.